Hello my dear YouTube family, ఈరోజు నేను chickenfriedrice అయితే తింటున్నానండి. చాలా రోజులకి తిన్నాను కదా, అందుకే నాకు ఇది టేస్ట్ అయితే చాలా బాగా నచ్చిందండి. చాలా రోజులకి తిన్నానని కాదు కానండి, ఇక్కడ టేస్ట్ అయితే నిజంగానే చాలా బాగుంటుందండి. బాస్మతి రైస్తో చేస్తారు ఇక్కడ ఫ్రైడ్ రైసు, అందుకనే సరే చాలా బాగుంటుందండి. నేను ఫ్రైడ్ రైస్లో ఎగ్ వేస్తే తినండి, ఎగ్ లేకుండా అయితేనే తింటాను. అందుకని నాకు స్పెషల్గా ఎగ్ లేకుండా అయితే చేయించుకొస్తారండి. మీలో ఎవరైనా నాలాగా ఎగ్ లేకుండా ఫ్రైడ్ రైస్ తినేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా కమెంట్ అయితే చేయండి. మేము రెగ్యులర్గా తినం కానండి, ఇలా అప్పుడప్పుడు స్ట్రీట్ ఫుడ్స్ అయితే తింటూ ఉంటామండి. స్ట్రీట్ ఫుడ్స్ అంత హెల్దీ కాదండి, అయినా సరే దాని టేస్టే చాలా బాగుంటుంది ఎవరికైనా. అందుకే అప్పుడప్పుడు తెచ్చుకుని తింటూ ఉంటాము. రెగ్యులర్గా అయితే తినమండి, ఎప్పుడైనా అయితే కంపల్సరీ అప్పుడప్పుడు అలా తెచ్చుకుంటూ ఉంటాము. నాకు దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా నచ్చిందండి. మీలో ఎవరైనా ఇలా నాలాగా ఎగ్ లేకుండా తినేవాళ్ళు ఉంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి.